బిగ్ బ్రేకింగ్ చూస్తున్న పాకిస్తాన్ పై భారత్ యుద్ధం ప్రకటించింది. ఆపరేషన్ సింధూర్ పేరుతో అటాక్ చేసింది. తొమ్మిది ఉగ్రవాద స్థావరాలపై కూడా దాడులు చేసింది. పాక్ లో నాలుగు, పీఓకేలో ఐదు స్థావరాలపై భారత సైన్యం దాడి చేసింది. బల్హావాల్పూర్, మురిడ్కే, సియల్కోట్లో దాడి చేసింది. పీఓకేలోని టెర్రరిస్టుల క్యాంపులను కూడా ధ్వంసం చేసింది. దాడిలో ముప్పై మంది ఉగ్రవాదులు హతమైనట్లు కూడా తెలుస్తుంది. దాడుల వివరాలను త్వరలో వివరిస్తామంటూ కూడా రక్షణ శాఖ వెల్లడించింది. భారత్ దాడులను పాకిస్తాన్ ధృవీకరించింది. ప్రతీకారం తప్పదని కూడా హెచ్చరించింది. రెండు వారాల తర్వాత భారత్ ప్రతీకారం తీర్చుకుంది. జస్టిస్ సర్వ్డ్ అంటూ కూడా ఇండియన్ ఆర్మీ ట్వీట్ చేసింది. అర్ధరాత్రి దాడులు చేస్తున్నట్లు కూడా ఆర్మీ తెలిపింది. భారత ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు అప్రమత్తమయ్యాయి. పాక్ నుంచి ఎలాంటి అటాక్ జరిగినా నిలువరించేందుకు కూడా సిద్ధమని వెల్లడించాయి. సరిహద్దు వెంట ఎయిర్ డిఫెన్స్ మోహరించారు. పరిస్థితిని ఎప్పటికప్పుడు ప్రధాని మోదీ పర్యవేక్షిస్తున్నారు. అజిత్ దోవల్లో ప్రధాని మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. భారత్ దాడులతో పాకిస్తాన్ అలర్ట్ అయింది. భారత్ దాడుల తర్వాత బోర్డర్లో హైటెన్షన్ నెలకొంది. సరిహద్దులో పాక్ ఆర్మీ కాల్పులకు దిగుతుంది. పూంచ్, రాజౌర్ ప్రాంతాల్లో కాల్పులు జరుపుతుంది. పాక్ సైన్యం కాల్పులో ముగ్గురు పౌరులు మృతి చెందారు. లాహోర్, సియల్కోట్ ఎయిర్పోర్ట్లను కూడా మూసివేశారు. నలభై ఎనిమిది గంటల పాటు ఎయిర్పోర్ట్ల మూసివేస్తున్నట్లు కూడా అక్కడి అధికారులు తెలిపారు. ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి శ్రీనగర్ నుంచి కళగా సిద్ధంగా ఉన్నారు. కళ, ఓవరాల్ గా తొమ్మిది ఎయిర్పోర్ట్స్ ని క్లోజ్ చేశారు. అలాగే బ్రేకింగ్ అందుతుందైతే నిస్సహాయ స్థితిలో నియంత్రణ రేఖ వెంబడి కూడా పాక్ కాల్పులు జరుపుతున్నట్లు తెలుస్తుంది. ఓవరాల్ అప్డేట్స్ ఏంటి?
దీపిక, ఇప్పుడు మనం ప్రస్తుతము శ్రీనగర్ యొక్క నడిగడ్డ మనకు లాల్ చౌక్ అనేది చాలా కీలకమైనటువంటి ప్రాంతం. మీరు చూడొచ్చు, మొత్తం అంతా ధర్మది కాదు, మొత్తం అంతా కూడా రాత్రి జరిగినటువంటి ఏదైతే ఆపరేషన్ ఉందో ఆపరేషన్తో ఆపరేషన్ సింధూరు ఎప్పుడైతే జరిగిందో అప్పటి నుంచి కూడా మొత్తం అంతా కూడా ఇక్కడ మనకి శ్రీనగర్, జమ్మూ కాశ్మీర్కి శ్రీనగర్కి సంబంధించింది మొత్తం అంతా కూడా హై అలర్ట్ ప్రకటించారు. అందరూ కూడా ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే మొత్తం అంతా కూడా ఆర్మీ ప్రొటెక్షన్ ఇక్కడ అంతా కూడా ఈ ప్లేస్ని అంతా కూడా ఆక్యుపై చేసుకుంది. అయితే దాదాపు ఏదైతే మనకు నిన్నటి నుంచి నిన్న అర్ధరాత్రి ఆపరేషన్ సింధూర్ జరిగినటువంటి సమయం నుంచి కూడా దాదాపు గంటన్నర పాటు భీకరమైనటువంటి దాడులు జరిగినటువంటి పరిస్థితి. మరొక వైపు దీనికి సంబంధించినటువంటి ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడ శ్రీనగర్కు వచ్చేటటువంటి అన్ని ఫ్లైట్స్ని కూడా రద్దు చేసినట్లు కూడా ఎయిర్లైన్స్ కూడా ప్రకటించింది. మరొక వైపు మనకు కొద్ది గంటల్లో కూడా ఇక్కడ మాక్ డ్రిల్స్ అనేది కూడా ప్రారంభం కాబోతుంది. అంటే ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్ అంతా కూడా వాళ్ళని వాళ్ళు ఏ విధంగా రక్షించుకోవాలన్నది కూడా కేంద్ర ప్రభుత్వము నిన్ననే మొన్ననే దాదాపు ఆదేశాలు కూడా జారీ చేసింది. ఆ నిమిత్తం ఎందుకంటే ఒక ఊహ రచనతో అడుగులు వేస్తున్నటువంటి సంద సందర్భం అని చెప్పవచ్చు. ఈ విధమైనటువంటి ఏదైతే ఆపరేషన్ సింధూర్ అన్నటువంటిది ఏదైతే జరిగిన తర్వాత కీలకమైనటువంటి స్థావరాలు దాదాపు లష్కరే తోయిబాకు సంబంధించినటువంటి పీవే పీఓకేలోని ఉన్నటువంటి ఏదైతే స్థావరాలపై చాలా గట్టి దెబ్బ పడినట్లు కూడా తెలుస్తుంది. అయితే ఇక్కడ మనకు పీఓకేలో ఉన్నటువంటి జైషే లష్కరే జే తోయిబాకు సంబంధించినటువంటి స్థావరము, తర్వాత ఇక్కడ మనకు జైషే మహమ్మద్కి సంబంధించినటువంటి స్థావరాలపై దాదాపు తొమ్ తొమ్మిది స్థావరాలపై కూడా అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో దాడులు జరిగాయి. అయితే ఒకవైపు ఏదైతే దాడులు జరిగాయో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం అంతా కూడా అలర్ట్ అయ్యింది. అందరికీ కూడా ఒక అలర్ట్ చేసింది, ఎవరు కూడా బయటికి రాకండి, అందరూ కూడా ఇళ్లల్లో ఉండండి అంటే అన్నటువంటిది కూడా అలర్ట్ చేసినటువంటి సమాచారం కూడా అందుతుంది. అక్కడ పరిస్థితులు మాత్రం చాలా భయంకరంగా ఉన్నాయి. ఒక్కసారి మనకి పెహల్గావ్ దాడితో ఇరవై ఆరు మందిని పొట్టున పెట్టుకున్నటువంటి పాకిస్తాన్ ఉగ్రవాదులు ఇప్పుడు ఏదైతే అర్ధరాత్రి ఆపరేషన్ సింధూర్తో మాత్రం ఒక్కసారి పాకిస్తాన్ గుండెల్లో గుబి గుబిలెత్తింది. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి ఎయిర్పోర్ట్, లాహోర్ ఎయిర్పోర్ట్ను కూడా మొత్తం అంతటిని కూడా స్టాప్ చేశారు. అక్కడ ఏదైతే దాడులు జరుగుతున్నటువంటి ఒకవైపు జరుగుతుంటే మరొక వైపు తన కుక్క బుద్ధి మాత్రం వంకర ఉంటుంది కదా, అది ఎప్పుడు కూడా మారదు, మారడానికి కూడా ప్రయత్నించేటటువంటి అవకాశం కూడా పాకిస్తాన్కు ఉండదు. అయితే ఏదైతే మనకి రాజౌరి సెక్టర్ తర్వాత జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి నియంత్రణ రేఖ వెంబడి కూడా కాల్పులు జరిపింది. ఆ కాల్పుల్లో దాదాపు ముగ్గురు మనకు భారత్కు సంబంధించినటువంటి ప్రజలు ఏదైతే ముగ్గురు కూడా మరణించినట్లు కూడా సైనికులు అధికారికంగా ప్రకటించడం జరిగింది. అయితే ఏదైతే మనకు లష్కర్ తోయిబా తర్వాత జైషే మహమ్మద్ ఉన్నటువంటి కీలకమైనటువంటి స్థావరాలు, పీఓకేలో ఉన్నటువంటి స్థావరము, అయితే దీనికి సంబంధించినటువంటిది రెండు ప్రాంతాలు. అయితే దీని ఈ ఏదైతే దాడులు చేసిన సమయంలో అక్కడ ఉన్నటువంటి మసీదుల్లో కూడా కొంతమంది మరణించినట్లు తెలుస్తుంది. అక్కడ దాదాపు ఇప్పుడు ఇప్పుడు వరకు కూడా దాదాపు పది మంది మరణించారు, దాదాపు ఇరవై ఐదు మంది గాయపడినట్లుగా ఉంది. దీని సంఖ్య కూడా పెరిగింది, కానీ ఎక్కడ కూడా పాకిస్తాన్ ఎక్కడ కూడా బయట పెట్టట్లేదు. దీపిక,
అయితే మెరుపు దాడులపై కూడా వాషింగ్టన్ డీసీలోని భారత ఎంబసీ ప్రకటన చేసినట్లు కూడా తెలుస్తుంది. దీనిపై అప్డేట్స్ ఏంటి కళ?
ఖచ్చితంగా ఏదైతే దాడులు చేసినటువంటి సందర్భంలో రాత్రి జరిగినటువంటి సంద ఆపరేషన్ సింధూర్ ఏ విధంగా అయితే చేసిందో దానికి తగ్గట్టుగానే భారత ప్రభుత్వం కూడా మరికొద్దిసేపట్లో భారత ఆర్మీ ఒక ప్రెస్ మీట్ని కూడా పెట్టబోతుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం ఏ విధంగా చేశారు, అంటే దాడులు చేశారు, అక్కడ ఎంత నష్టం అయ్యింది, తర్వాత దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని పూర్తి సమాచారాన్ని మొత్తం అంతా కూడా కొద్దిసేపట్లో మనకు ఆర్మీకి సంబంధించినటువంటి టోటల్ ఇన్ఫర్మేషన్ రాబోతుంది. అయితే దీనికి ఏదైతే మనము అంతర్జాతీయంగా కూడా చూసుకుంటే ఒకసారి అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్ కూడా కొద్దిసేపటి క్రితము ఇది భారత్ పాకిస్తాన్ ఖచ్చితంగా భారత్ పాకిస్తాన్ పై ఖచ్చితంగా దాడి చేస్తుందని నాకు ముందే తెలుసు, నేను ఊహించాను ఖచ్చితంగా, కానీ త్వరలోనే వీరి రెండు దేశాల మధ్య కూడా రెండు దేశాల మధ్య కూడా ఏదైతే ఉన్నటువంటి ప్రస్తుత యుద్ధ వాతావరణం ఉందో త్వర త్వరగా ముగించాలి అన్నటువంటిది బిల్ క్లింటన్ ఇక్కడ అమెరికా అధ్యక్షుడు మనకు వచ్చేసేసి ట్రంప్ కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఏదైతే ముఖ్యంగా గత గతంలో ఉన్నటువంటి ఏదైతే పాకిస్తాన్కి తర్వాత భారత్కి మధ్య జరిగినటువంటి యుద్ధంలో కూడా మనకు ఒకసారి మనకు నైన్టీన్ సెవెంటీ వన్ బయట అంటే ఇంతకుముందు జరిగినటువంటి వార్లో కూడా బిల్ క్లింటన్ కూడా ఆ సమయంకి సంబంధించినటువంటి రెండు దేశాల మధ్య కూడా సామరస్య ధోరణి ఉండాలన్నటువంటిది కూడా అప్పుడు కూడా ఒకవైపు అమెరికా ఆలోచించినటువంటి సమయం. కానీ నిన్న ఏదైతే ఆపరేషన్ సింధూర్ జరిగిన సమయంలో ఇక్కడ ట్రంప్ మాత్రము చాలా ప్రత్యక్షంగా నేను ఎప్పుడు ఊహించాను ఇలా భారత్ చేస్తుందని, ఖచ్చితంగా త్వరలోనే ఈ రెండు దేశాల మధ్య సామరస్యంగా ఉండాలి అన్నటువంటి ఒక మెసేజ్ని మాత్రం పాస్ చేశారు. మరొక వైపు ప్రపంచ దేశ అంటే యునెస్కో ప్రపంచ ఐక్యరాజ్య సమితికి సంబంధించినటువంటి దేశాలు దాదాపు అన్నీ కూడా నిన్న క్లోజ్ డోర్ అన్నటువంటి దానితో పదహైదు దేశాలంతా కూడా సమావేశమయ్యాయి. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని కూడా ఎక్కడ కూడా ఇంకా ప్రకటించలేదు. కానీ మొత్తం అంతా కూడా భారత్ పాకిస్తాన్కి సంబంధించినటువంటి రెండు దేశాల మధ్య జరుగుతున్నటువంటి యుద్ధానికి మాత్రము ప్రపంచ దేశాలు చూస్తున్నాయి. కానీ ఎక్కడా కూడా దీన్ని ఓపెన్గా ప్రకటించలేదు. కానీ అన్ని దేశాలు చూపంత మాత్రము ఇండియా పాకిస్తాన్కి మాత్రమే ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. దీపిక
సో కళ, ఇక్కడ మెరుపు దాడులపై కూడా ఏదైతే మనం చూస్తున్నాం పాక్ సరిహద్దు ప్రాంతాలైనా కూడా వాటిపై కూడా భారత్ వాయుసేన కూడా అప్రమత్తమైంది. అంటే ఓవరాల్గా అక్కడ ఏదైతే ఇప్పటి వరకు కూడా మేము తగిన మూల్యం చెల్లించుకుంటాం, మాపై యుద్ధము ఏదైతే యుద్ధాన్ని రుద్దుతుంది అంటూ కూడా పాక్ తెలుపుతుంది కదా. అసలు ఇక్కడ యుద్ధాన్ని చేసిందే ఫస్ట్ పాకిస్తాన్ కదా.
దీపిక ఒక్క నిమిషం ఒక్క నిమిషం దీప దీపిక ఒక్క నిమిషం దీపిక ఒక్క నిమిషం.
ఎస్ ఎస్ చెప్పండి.
ఇక్కడ కాశ్మీర్కి సంబంధించినటువంటి సార్ రాత్ సార్ रात को जो ऑपरेशन सिंदूर हुआ था, आपने इसके बारे में क्या बताना चाहते हैं?
रात को ऑपरेशन जो हुआ था ना, मेरे भी एक्चुअली लड़के ने मुझे भी कहा है, मैं दिल्ली से हूँ, लेकिन लड़के ने भी कहा पापा जो है ना दिल्ली पहुँच लो, लेकिन मुझे ऐसे लगता है बहुत ठीक है यहाँ पर कश्मीर में कोई दिक्कत नहीं है, यहाँ के लोग इतने अच्छे हैं।
ओके हम्म हम्म हम्म
मैं तो खैर बिजनेस के लिए आया हूँ, टूरिस्ट टूर भी करता हूँ।
आप कहाँ से आया?
दिल्ली से। दिल्ली से।
दिल्ली से आया।
हाँ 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 पाकिस्तान का, हाँ हाँ हाँ
अच्छा ठीक है, जो रात को हुआ था मतलब इसका बारे में, मतलब भारत जो भी ऑपरेशन किया था उस उधर तो बहुत लॉस हुआ था, मतलब आपका जो कैसे लगा आपका?
हाँ इस बारे में जो है ना, मेरे को तो इन्फॉर्मेशन मेरे लड़के से मिली है कनाडा से।
ఓకే
उसने मेरे को भी कहा पापा दिल्ली दिल्ली आ जाओ आप, क्योंकि क्या है ना, लेकिन यहाँ जो भी होगा अब दुनिया है सारे ऐसे कि उसमें जीना जिएगी ऐसी सिचुएशन में, हालात में, तो अब जो भी हो रहा है अब क्या क्या मत कर सकते हैं। तो वह उसके बारे में ज़्यादा अब डिटेल तो मुझे मालूम नहीं, लेकिन ये मालूम है कि इन्फॉर्मेशन वहाँ से।
అచ్చా, దీపిక, ఇంతకుముందు మీరు అడిగినటువంటిది ఒక్కసారి అంటే ఏదైతే రాత్రి జరిగినటువంటి దాడులకు సంబంధించింది, ఇక్కడ మనకు జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి నియంత్రణ రేఖ పై కూడా కొన్ని దాడులు జరిగినట్లు ఉంది దీపిక. దీనికి సంబంధించినటువంటి వరకు మాత్రము గట్టిగా మొత్తం అంతా కూడా త్రివిధ దళాధిపతులు అంటే మొత్తం అన్ని కూడా ఇక్కడ వైమానిక దాడులు అనుకోవచ్చు, మొత్తం అంతటిని కూడా వాటిని ఎదిరించేటటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. అక్కడ ధీటుగా జవాబు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది దీపిక.
సో మొత్తానికి ఉగ్రవాద స్థావరాలని టార్గెట్ గా పెట్టుకుంది భారత ఆర్మీ. ఇక్కడైతే పాకిస్తాను కొంచెం వెనకడుగు వేస్తున్నట్లు కూడా తెలుస్తుంది కదా. నియంత్రణ రేఖ వద్ద కూడా కాల్పుల విరమణని ఉల్లంఘించినట్లు కూడా పాకిస్తాన్ తెలుస్తుంది. అక్కడ ఎలా ఉంది సిచ్యువేషన్?
అయితే ఖచ్చితంగా దీపిక, ఏదైతే రాత్రి జరిగినటువంటి దాడుల్లో పాకిస్తాన్కి అంటే నియంత్రణ రేఖని దాటి దాడులు చేస్తుంది ఒకవైపు, దీనికి సైన్యం అంటే దానికి ధీటుగా కూడా జవాబు చెప్తుంది. కానీ ఒక్కసారిగా కూడా రాత్రి జరిగినటువంటి ఊహించినటువంటి సంఘటన, దీనికి ఏదైతే రాత్రి జరగగానే అక్కడ ఉన్నటువంటి మొత్తం అంతా కూడా ఆర్మీ ఆ చుట్టుపక్కల ఉండేటటువంటి ఏరియాస్లో ఉండేటటువంటి మసీదుల్లో కొంతమంది అంటే అక్కడే చాలా మంది కూడా ఉంటారు. కానీ ఈ మసీదుల్లో నిన్న జరిగినటువంటి దాడిలో ఒక అక్కడ లోపల ఉండేటటువంటి ఒక చిన్న బాలిక కూడా మరణించినట్లుంది. దాదాపు ఈ దాడిలో కూడా దాదాపు ఒక పదహైదు మంది ఈ మసీదుల్లో ఉండేవాళ్ళు, వాళ్ళు కూడా మరణించినట్లు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించింది ప్రభుత్వం మాత్రం, అక్కడ ప్రభుత్వం మాత్రము అధికారికంగా పది మంది మాత్రమే మరణించారు, దాదాపు ఇరవై ఐదు మంది గాయపడ్డారని చెప్పారు. కానీ ఏదైతే మనకు అక్కడ ఉన్నటువంటి విజువల్స్లో అక్కడ ఏదైతే మనకి ఎక్స్ రూపకంగా కానీ అనుకోవచ్చు, తర్వాత ఏదైతే ఫేస్బుక్లో కొంతమంది సోషల్ మీడియా వాళ్ళు పోస్ట్ చేసిన దాంతో అక్కడ చాలా నిన్న రాత్రి జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్తో మాత్రము చాలా గట్టి దెబ్బ తాకింది, చాలా మంది అక్కడ మరణించారు. ఏదైతే మనకు లష్కరే తోయిబాకు ఉన్నటువంటి ఏదైతే పీఓకేకి సంబంధించినటువంటి స్థావరాల్లో చాలా కీలకమైనటువంటి దాడులు జరిగాయి. దీనితో అక్కడ ఉన్నటువంటి ఏదైతే స్థావరాలు ఉన్నాయో అది చాలా మటుకు నేలమట్టమయ్యాయి అన్నటువంటిది మాత్రము ఇక్కడ సమాచారం అందుతుంది దీపిక. ముఖ్యంగా ఏదైతే క్లోజ్ డోర్కి సంబంధించినటువంటి ఏదైతే ప్రపంచ దేశాలు పదహైదు ఐక్యరాజ్య సమితికి సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా సమావేశమయ్యారు. మొత్తం అంతా కూడా ఇటు భారత్ పాకిస్తాన్కి మధ్య జరుగుతున్నటువంటి పరిస్థితులపై క్లోజ్ డోర్ వేదికకు కూడా వారు సమావేశమయ్యారు. దీనికి సంబంధించినటువంటిది ఎక్కడా కూడా దీనిపై ఇంకా ఇంతవరకు కూడా ఐక్యరాజ్య సమితి అధికారికంగా ప్రకటించలేదు దీపిక.
సో మొత్తానికి భారత్పై యుద్ధానికి పాకిస్తాన్ ధైర్యం చేయొద్దు అంటూ కూడా కొద్దిసేపటి క్రితమే అమెరికా విదేశాంగ శాఖ మంత్రి మార్కో రూబియో అన్నారు. అంటే దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? వెళ్ళొద్దు పాకిస్తాన్కి హెచ్చరికలు జారీ చేస్తున్నట్లు మనం అనుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా దీపిక, ఏదైతే పాకిస్తాన్ చాలా చిన్న దేశం, ఒక్కసారి మనము ఒక్కసారి పడగ విప్పామంటే అది ఒక నాలుగు గంటల్లోనే భూస్థాపితం అయ్యేటటువంటి ప్రాంతము పాకిస్తాన్. కానీ ఇప్పటి వరకు కూడా మనకు ఏదైతే సామరస్యంగా ఉంటూ అంటే అక్కడ ఎంత నియంత్రణ రేఖ వెంబడి కూడా ఎంత కానీ అక్కడ పాకిస్తాన్ చేస్తున్నటువంటి దుశ్చర్యలను ఎప్పుడూ కూడా వాటిని సంయమనంతో ఇన్ని రోజులు కూడా ఉంది. కానీ ఇక ఇప్పుడు ఉండే ప్రసక్తి లేదని ఒక్కసారిగా నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఏదైతే సమా సందర్భం ఉందో ఆ సందర్భానికి సంబంధించినంత వరకు కూడా మొత్తం అంతా కూడా ఇక్కడ సైన్యానికి కూడా మొత్తం సపోర్ట్ ఇవ్వడము, తర్వాత ప్రపంచ దేశానికి సంబంధించినటువంటి అమెరికా సంబంధించినటువంటి ట్రంప్ మొత్తం అంతా కూడా నేను ఊహించానని చెప్పడము, దాని తర్వాత దానికి సంబంధించినటువంటి రక్షణ మంత్రి, తర్వాత అధిక అంటే అక్కడ ఉన్నటువంటి మంత్రులందరూ కూడా దీనిపై స్పందించడం కూడా మొత్తం మీద మాత్రము అందరూ కూడా భారత్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్నటువంటి ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు శాంతియుతంగా ముందుకు వెళ్ళాలి అన్నటువంటిది అన్ని దేశాలు కోరుతూ కోరుతున్నారు. కానీ ఎక్కడా కూడా పాకిస్తాన్ చేసినటువంటి దుశ్చర్యకు మాత్రం రాత్రి అర్ధరాత్రి ఆపరేషన్ సింధూర్ పేరుతో మాత్రము జవాబు చెప్పింది దీపిక.
సో పాకిస్తాన్లోని మొత్తంగా ఫోర్ ప్లేసెస్ని టార్గెట్ చేసింది ఇండియన్ ఆర్మీ. ఇక్కడ చూసుకుంటే త్రివిధ దళాల సమన్వయంతోనే ముందుకెళ్తుంది ఆర్మీ. అంటే పక్కా ప్లాన్తోనే ఈసారి పాకిస్తాన్పై యుద్ధానికి చాలా గట్టి గట్టిగా పటిష్టమైన భద్రతతో కూడా వెళ్ళినట్లు కూడా తెలుస్తుంది. ఇప్పటికే ముగ్గురు జవాన్లు చనిపోయారు, ఇంకా కొంతమందికి గాయాలైనట్లు కూడా తెలుస్తుంది. సో ఇండియన్ ఆర్మీ ఈసారి అంటే ఎక్కువ మంది చనిపోకుండా పాకిస్తాన్పై యుద్ధానికి విజయవంతం చేసుకొని వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి అంటారా?
ఖచ్చితంగా విజయం సాధిస్తుంది. రాత్రి ఏదైతే దాడి చేసిందో ఆ దాడితోటే విజయం సాధించింది. దీనికి తగ్గట్టుగానే ప్రధాని నరేంద్ర మోడీ గారు సైనికులకు శుభాకాంక్షలు చెప్తూ కూడా పిఎంఓ విడుదల చేసినటువంటి ఒక ప్రకటన ఒక ప్రకటన మరొక ప్రకటన ఎవరైతే సైనికులు ఈ ఈ ఆపరేషన్ సింధూర్లో పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేశారో త్రివిధ దళాధిపతులకు కూడా అందరూ కూడా జై హింద్ అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఒకవైపు. కానీ ఇక్కడ కొన్ని కీలకంగా దాదాపు త్రివిధ దళాధిపతులతో చేస్తున్నటువంటి ఏదైతే భద్రతకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఎప్పటికప్పుడు కూడా ప్రధాని నరేంద్ర మోడీ గారు తన అధికార నివాసంలో ఉంటూ ఆపరేషన్ని స్టార్ట్ చేశారు. ఆపరేషన్ టు మనకు ఏదైతే ప్రధాని నివాసం టు మనకు ఆపరేషన్ మనకి ఏదైతే సింధూర్ ఇక్కడ ఆపరేషన్ సింధుకు సంబంధించినటువంటిది అక్కడ ప్రధాని నివాసం నుంచి ఇక్కడ పాకిస్తాన్ రాత్రి అర్ధరాత్రి జరిగినటువంటి ఆపరేషన్కి మొత్తము కర్త కర్మ క్రియ మొత్తం అంతా కూడా ప్రధాని నరేంద్ర మోడీ గారు దాదాపు ఒక పది రోజుల నుంచి చేస్తున్నటువంటి వ్యూహ రచనతోటి రాత్రి జరిగినటువంటి దాడులకు ఒక నిదర్శనం అని చెప్పవచ్చు. ముఖ్యంగా రాత్రి ఏదైతే కీలకమైనటువంటి పాయింట్లు, పాకిస్తాన్కి సంబంధించినటువంటి కీలకమైనటువంటి పాయింట్లు, దాదాపు అక్కడ పిఓకేలో ఉన్నటువంటి ముఖ్యంగా ఏదైతే మనకు లష్కరే తోయిబా సంబంధించినటువంటి ఏదైతే కంటెంటు, లేదంటే జైషే మహమ్మద్కి సంబంధించినటువంటి ఏదైతే స్థావరాలు ఉన్నాయో ఆ స్థావరాలపై గట్టి దెబ్బ వేసింది. ఆ స్థావరాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని పూర్తి సమాచారాన్ని పిఓకేలో ఉన్నటువంటి పిఓకేకి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మొత్తం అంతా కూడా ఇవ్వడము, దానికి సంబంధించినటువంటి ఇంటెలిజెన్స్ రా రిపోర్ట్ అంతా కూడా త్రివిధ దళాధిపతులకు ఇవ్వడము, ఆ స్థావరాలపైనే ఫోకస్ వేయడం అన్నది ఇక్కడ చాలా కీలకము. అయితే ఇక్కడ మనకు జైషే మహమ్మద్ అడ్డా ఇక్కడ మనకు బహపల్ బహల్పూర్ అన్నటువంటిది ఒక అడ్డా, ఇది పిఓకేలో ఒక స్థావరము. ఆ స్థావరంపై రాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాలకు మొదటి దాడి అక్కడ జరిగింది. తర్వాత రెండవ దాడి మనకు లష్కరే తోయిబాకు సంబంధించినది మురిడ్కే అన్నటువంటి ప్రాంతం. ఈ మురిడ్కే తర్వాత బహల్పూర్ అన్నటువంటిది, ఈ రెండు కూడా మురిడ్కేలో మనకు లష్కరే తోయిబాకు సంబంధించినటువంటి స్థావరము. ఇది ఒంటి గంట పదహైదు నిమిషాలకు మొదటి దాడి అక్కడ కొట్టింది. రెండవ దాడి తర్వాత ఇక్కడ మనకు జైషే మహమ్మద్ స్థావరంపై కొట్టింది. దాదాపు కొట్టినటువంటి ఏదైతే గన్ను కొట్టితే ఆ స్థావరాలు కూడా చాలా మటుకు నేలమట్టమయ్యాయి. అక్కడ ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా వెంటనే మొత్తము ఆ ప్రాంతాలను అన్నిటిని కూడా వదిలిపెట్టి వెళ్ళాలన్నటువంటిది అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ఆర్డర్లు జారీ చేసింది. Deepika.
So right, thank you Kala.